వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 50వ దశకం ముగించుకుని 51వ దశకానికి చేరుకున్నామమ్మా. 50వ దశకం పరంగా మనం ఆ యొక్క వత్సాసుర బకాసుర సంహారం అనేటువంటి అంశాలు చెప్పుకున్నాము. నేటి దశకం రీత్యా మనం అఘోసుర వధ అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
కదాచన వ్రజశిశుభిః సమం భవాన్ వనాసనే విహితమతిః ప్రగేతరాం సమావృతో బహుతరవత్సమండలైః సతే మనైర్నిరగమదీసజే మనైః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, ఒకానొక సమయమున తోటి బాలురతో కలిసి వనభోజనం చేయవలెనని నీకు బుద్ధి పుట్టెను. ప్రాతకాలమునందే నీవు తోటి బాలకులను ఆవుదూడలను వెంటబెట్టుకుని వనమునకు వెళ్ళితివి. కూరలు, పచ్చళ్ళు, పెరుగు మొదలగు భోజన పదార్థములను కూడా వెంట తీసుకుని వెళ్ళితివి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఒకానొక సమయంలోట ఆ యొక్క శ్రీకృష్ణుడు తోటి గోపబాలురతో కలిసి వనభోజనం చేయాలనేటువంటి సంకల్పం కలిగిందిట ఆయనకి. అందువలన ప్రాతకాలమునందే తోటి బాలకులని ఆవుదూడలని వెంట పెట్టుకుని వనానికి వెళ్ళాడుట. కూరలు, పచ్చళ్ళు, పెరుగు మొదలైన భోజన పదార్థములను కూడా వెంట తీసుకుని వెళ్ళాడుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
వినిర్యతస్తవ చరణాంబుజద్వయాత్ ఉదంచితం త్రిభువన పావనం రజః మహర్షయః పులకధరైః కళేబరైః ఉదూహిరే ధృత భవదీక్షణోత్సవాః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు వనభోజనమునకై పాదచారిగా బయలుదేరినప్పుడు నీ పాదపద్మముల నుండి దుమ్ము లేచినది. ఆ దుమ్ము ముల్లోకములను పవిత్రమునర్చునట్టిది. కావున నిన్ను దర్శించుకొనవలెనని ఉత్సాహముతో అక్కడకు వచ్చిన మహర్షులు ఆ ధూళిని తమ శరీరములందు ధరించి ఆనందముతో పులకరించిపోయిరి అని. ఎప్పుడైతే వనభోజనానికి పాదచారిగా బయలుదేరి వెళుతూ ఉన్నాడో ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాల నుండి దుమ్ము లేచిందిట అమ్మ. ఆ దుమ్ము ఎటువంటి దుమ్ము? ఆయన పాదధూళి అన్నమాట. ఆ పాదధూళి ముల్లోకములను కూడా పవిత్రమునర్చునట్టిది. కావున వెంటనే ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని దర్శించుకొనవలనని ఉత్సాహంతో అక్కడకు వచ్చినటువంటి మహర్షులందరూ ఆ పాదధూళిని శరీరములందు ధరించి ఆనందముతో పులకరించిపోయారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ప్రచారయత్య విరళసాద్వలేతలే పశూన్ విభో భవతి సమం కుమారకైః అఘాసురోన్యరుణదఘాయ వర్తనీం భయానకః సపది శయానకాకృతిః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, దట్టముగా ఉన్న గడ్డిచే అచ్చటి భూమి అంతయు పచ్చగా ఉండెను. అట్టి స్థలమున నీవు నీ స్నేహితులు ఆవుదూడలను మేపుచూ తిరుగుచుండిరి. ఆ సమయమున అఘాసురుడు అను భయంకరుడైన రాక్షసుడు కొండ చిలువ రూపమును ధరించి నిన్ను చంపవలెనను పాపబుద్ధిచే మీ మార్గమును అడ్డగించెను. అది దట్టముగా ఉన్నటువంటి గడ్డిచే అక్కడ భూమంతా కూడా చక్కగా పచ్చగా ఉందిట. ఆ స్థలంలో ఆ యొక్క కృష్ణ పరమాత్మ ఆయన స్నేహితులు కూడా ఆవుదూడలను మేపుచూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ సమయంలో అఘాసురుడు అనేటువంటి భయంకరమైన రాక్షసుడు ఏ రూపంలో వచ్చాడు? కొండ చిలువ రూపాన్ని ధరించి ఆ యొక్క కృష్ణ పరమాత్మని సంహరించాలి అనేటువంటి పాపబుద్ధితో వీళ్ల యొక్క మార్గాన్ని అడ్డగించారుటమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మహాచల ప్రతిమతనోర్గుహానిభా ప్రసారిత ప్రథిత ముఖస్య కాననే ముఖోదరం విహరణ కౌతుగాత్ గతాః కుమారకాః కిమపి విదూరగే త్వయి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఆ వనమునందు అడ్డముగా పండుకొని ఉన్న ఆ కొండ చిలువ శరీరం ఒక మహాపర్వతము వలె ఉండెను. తెరుచుకొని ఉన్న దాని విశాలమైన నోరు ఒక పెద్ద గుహ వలె ఉండెను. నీవు కొద్ది దూరమున ఉండగా నీ తోటి గోపబాలురు ఆడుకొనవలనను కుతూహలముతో దాని నోటిలోనికి ప్రవేశించిరి. అయ్యో రామ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అయితే ఆ వనమునందు ఆ అడ్డం వీళ్ళనందరినీ కూడా అడ్డగించింది కదా ఆ కొండ చిలువ. ఆ పడుకొని ఉందిట. ఆ కొండ చిలువ శరీరం ఎట్లా ఉందిట? మహాపర్వతము వలె ఉందిట. దాని నోరేమో తెరిచిందిట, ఆ నోరేమో పెద్ద గుహ వలె ఉందిట. అయితే ఈ కృష్ణుడు కొంత దూరంలో ఉన్నప్పుడు ఈ తోటి గోపకులు గోపబాలురంతా కూడా ఆడుకోవాలి అనేటువంటి ఉత్సాహంతో ఆ కొండ చిలువ నోటిలోనికి ప్రవేశించారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రమాదతః ప్రవిశతి పన్నగోదరం కథత్తనౌ పశుపకులే సవాత్సకే విదన్నిదం త్వమపి నివేశిత ప్రభో సుహృజ్జనం విశరణమాసురక్షితం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఈ విధముగా గోపబాలురు తమ తమ ఆవుదూడలతో కలిసి పొరపాటున కొండ చిలువ యొక్క నోటిలోనికి ప్రవేశించిరి. అప్పుడు వారి శరీరములు తాపమునకు లోనైనవి. ప్రభు, నీ స్నేహితుల యొక్క దుస్థితి నీకు తెలిసినది. కొండ చిలువ ప్రమాదకారి అని నీవు ఎరుంగుదువు. అయినను వేరే రక్షకులెవ్వరునూ లేని నీ మిత్రులను వెంటనే రక్షించుటకై నీవును అందు ప్రవేశించితివి. అది గోపబాలురు తమ తమ ఆవు దూడలతో కలిసి పొరపాటున ఆ కొండ చిలువ నోటిలోనికి ప్రవేశించారట. అది నోరు తెరుచుకుంది కదా, అది వాళ్ళకి తెలియలే, ఏదో పెద్ద గుహ వలె ఉంది కదా, దాంతో తెలియక దానిలోకి ప్రవేశించారు. ఆవు దూడలతో కలిసి ప్రవేశించారుట. అయితే వారి శరీరాలన్నీ అప్పుడు తాపమునకు లోనయ్యాయట. స్నేహితుల యొక్క దుస్థితి ఆ యొక్క కృష్ణ పరమాత్మకి తెలిసింది. కొండ చిలువ ప్రమాదకారి అని ఎరింగినప్పటికీ కూడా ఇహ ఎలా అని చెప్పి మిత్రులను వెంటనే సంరక్షించుటకై ఆ కొండ చిలువ నోట్లోనికే తానును ప్రవేశించాడుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గళోదరే విపులిత వర్ష్మణా త్వయా మహోరగే లుఠతి నిరుద్ధమారుతే ధృతం భవాన్ విదలిత కంఠమండలో విమోచయన్ పశుప పశూన్ వినిర్యయౌ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు ఆ అజగరము యొక్క గొంతులో ప్రవేశించి నీ శరీరమును చాలా పెంచితివి. అందువలన ఆ సర్పం ఊపిరి ఆడక భూమిపై పొరలసాగినది. అప్పుడు నీవు వెంటనే ఆ దుష్ట సర్పము యొక్క నోటిని చీల్చి ఆ బాలురను ఆవుదూడలను బయటకు తెచ్చి కాపాడితివి తండ్రి అని. ఆ యొక్క కొండ చిలువ గొంతులోకి కృష్ణ పరమాత్మ ప్రవేశించి ఏం చేశారుట? తన శరీరాన్ని చాలా పెంచేశారుట. ఆ పెంచేటప్పటికీ లోపల ఉండి శరీరాన్ని పెంచేటప్పటికీ ఆ సర్పానికి ఊపిరి ఆడక భూమిపై అటు ఇటు పొర్లుతోందిట. అప్పుడు వెంటనే ఆ సర్పం యొక్క నోటిని చీల్చివేసి ఆ గోపబాలురని ఆవుదూడలని కూడా బయటకు తీసుకువచ్చి కాపాడితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. క్షణం దివి త్వదుపగమార్ధమాస్థితం మహాసుర ప్రభవ మహో మహో మహత్ వినిర్గతే త్వయి తు నిలీనమంజసా నభస్థలేన నృతురథో జుగుసురాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సర్వరక్షక, అజగర రూపమున ఉండిన అఘాసురుడు చనిపోయిన వెంటనే అతని శరీరము నుండి దివ్య కాంతి వెలువడి క్షణకాలం ఆకాశమున నిలిచినది. నీవు అజగరము యొక్క శరీరము నుండి బయటకు రాగానే ఆ దివ్యకాంతి నీలో లీనమైనది. దానిని చూచి దేవతలు అప్సరసలు ఆనందముతో పాటలు పాడుచూ నాట్యములు చేయసాగిరి తండ్రి అని. అయితే ఆ యొక్క కొండ చిలువ రూపంలో, అజగరం అంటే కొండ చిలువమ్మ, ఆ కొండ చిలువ రూపంలో ఉండినటువంటి అఘాసురుడు చనిపోయిన వెంటనేట ఆ రాక్షసుడి శరీరం నుండి ఒక దివ్యకాంతి వెలువడి క్షణకాలం ఆకాశంలో నిలిచిందిట. అయితే అజగరము యొక్క శరీరము నుండి కృష్ణ పరమాత్మ బయటకు రాగానే ఆ దివ్యకాంతి కృష్ణుడిలో విలీనమైందిట. దానిని చూచి దేవతలు అప్సరసలు ఆనందముతో చక్కగా పాటలు పాడుచూ నాట్యములు చేయసాగారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సవిస్మయైః కమలభవాదిభిः సురైః అనుద్రుతః తదనుగతః కుమారకైః దినే పునస్తరుణదశాముపేయుషి స్వకైర్భవానతనుత భోజనోత్సవం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. బ్రహ్మదేవుడు మొదలగు దేవతలందరూ అఘాసురవధను చూచి ఆశ్చర్యపడిరి. నీవు గోపబాలకులతో అడవిలో తిరుగుచుండగా మధ్యాహ్నం కావచ్చినది, భోజన సమయమైనది. కావున నీవు తోటి బాలురతో కలిసి వనభోజనమును నిర్వహించితివి అని. బ్రహ్మదేవుడు మొదలైన దేవతలంతా కూడా అంతటి అఘాసుర వధను చూచి ఆశ్చర్యపడారటమ్మ. గోపబాలకులతో కలిసి ఆ విధంగా అడవిలో తిరుగుతూ ఉండగా ఇహ మధ్యాహ్నం కావచ్చిందిట, భోజన సమయం అయిందిట. కావున తోటి బాలురతో కలిసి వనభోజనమును నిర్వహించితివి. ఎటు ఆ రోజున వనభోజనం చేద్దామని చెప్పి సిద్ధపడి వచ్చారు కదా అట్లా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. విషాణికామపి మురళిం నితంబకే నివేశయన్ కవలధరః కరాంబుజే ప్రహాసయన్ కలవచనైః కుమారకాన్ బభోజిథ త్రిదశ గణైర్ముదానుతః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు భోజనము చేయునప్పుడు కొమ్మువాద్యమును మురళిని నీ కటిభాగమున ఉంచుకుంటివి. చేతిలో పెరుగన్నమును వేళ్ల సందులలో ఆవకాయ ముక్కలను ఉంచుకుని నీ స్నేహితులను సరస సల్లాపములతో నవ్వించుచు కవ్వించుచు భోజనం చేయుచుంటివి. ఈ దివ్య దృశ్యమును చూచుచున్న దేవతలు నీ అద్భుత లీలలను గోపబాలుర అదృష్టమును అనేక విధములుగా కొనియాడసాగిరి తండ్రి అని. భోజనం చేస్తూ ఉంటే ఆ యొక్క కొమ్ము వాద్యాన్ని మురళిని కటిభాగంలో ఉంచుకున్నారుట. చేతిలో పెరుగన్నాన్ని ఎలాట పెరుగన్నమును వేళ్ల సందులలో ఆవకాయ ముక్కలను ఉంచుకుని స్నేహితులను చక్కగా సరస సల్లాపములతో నవ్వించుచూ కవ్వించుచూ భోజనం చేస్తూ ఉన్నారుట. ఆ దివ్య దృశ్యమును చూచుచున్న దేవతలంతా కూడా ఆ గోపబాలుర అదృష్టమే అదృష్టం కదా మరి, అంతటి పరమాత్మతో అలా వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు అంటే ఎంత నవ్వుతూ మాట్లాడుతూ వాళ్ళ ఆ పరమాత్మ యొక్క సాహచర్యం వాళ్ళు ఎంతగా అనుభవిస్తున్నారమ్మా. కాబట్టి ఎంతటి భాగ్యశాలురో కదా ఈ గోపబాలురందరూ అని చెప్పి దేవతలంతా కూడా ఆ దివ్య దృశ్యాన్ని చూస్తూ అనేక విధాలుగా కొనియాడసాగారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సుఖాసనం త్విహ తవ గోపమండలే మఖాసనాత్ ప్రియమివ దేవమండలే ఇతి స్తుతస్త్రిదశవరైర్జగత్పతే మరుత్పురీ నిలయ గదాత్ ప్రపాహి మాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. జగన్నాథ, గోపబాలుర మధ్య సుఖముగా కూర్చుని తినుట దేవతల మధ్య కూర్చుని యజ్ఞభాగములను స్వీకరించుట కంటే మిక్కిలి ఇష్టముగా నీకు కనిపించుచున్నదని దేవతలందరూ నిన్ను స్తుతింపసాగిరి తండ్రి. అల్పులనైనా ప్రేమతో చూచే ఓ గురువాయూరప్ప, నా రోగములను పోగొట్టి దయతో నన్ను రక్షింపుము తండ్రి అని చెప్పి సాయిరాం గోపబాలుర మధ్య సుఖంగా కూర్చుని తింటూ ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మని చూస్తూ ఉంటే దేవతలకి ఏమని అనిపించిందిట అంటే, దేవతల మధ్య కూర్చుని యజ్ఞ భాగాలను స్వీకరించుట కంటే కూడా మిక్కిలి ఇష్టముగా ఈ గోపబాలుర మధ్య కూర్చుని సుఖంగా తినటం నీకు ఇష్టమేమో అన్నట్లు కనిపిస్తోంది తండ్రి, నీకు ఇష్టం అన్నట్లుగా మాకు అనిపిస్తోంది తండ్రి అంటూ స్తుతించారుట అమ్మ. అల్పులనైనా ప్రేమతో చూచే ఓ గురువాయూరప్ప, మా రోగములనన్నిటినీ పోగొట్టి దయతో మమ్ము రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇతి అఘాసురవధాను 51వ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారా అంటున్నారా అమ్మ మీరు కూడా? నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.